సంపూర్ణ భగవద్గీత ప్రథమ అధ్యాయము. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. ముప్పైవ శ్లోకము. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతివాచ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశి సంహారి ఓ కృష్ణ, నేనిప్పుడు ఇక్కడ ఏమాత్రము నిలవలేకుంటిని. నన్ను నేను మర్చిపోతుంటిని. నా మనసు చలించుచుండెను. నేను కేవలము విపరీతములనే చూచుచుంటిని. భాష్యము. అసహనము చేత అర్జునుడు యుద్ధరంగంలో నిలవలేకపోతుండెను. అంతేకాకుండా ఈ మనోదౌర్బల్యము చేత అతడు తనను తానే మర్చిపోసాగెను. భౌతిక విషయముల పట్ల అధికాసక్తి గల మానవుని అట్టి భ్రాంతిపూరితమైన జీవన స్థితిలో నిలుపును. భయం ద్వితీయాభినివేశత స్యాత్ భాగం పదకొండు పన్నెండు ముప్పై ఏడు. అనగా భౌతిక బంధ పరిస్థితుల చేత అధికముగా ప్రభావితులైన వారిలోనే అటువంటి భయము మరియు మానసిక అస్థిరత్వము ఏర్పడును. అర్జునుడు యుద్ధరంగంలో బాధాకరములైన విపరీత పరిస్థితులనే దర్శించసాగెను. శత్రువులపై విజయము సాధించినను అతడు ఆనందమును అనుభవించలేడు. ఇక్కడ నిమిత్తాని విపరీతాని అని పదములు ప్రధానములు. మానవునకు తన తలంపులలో నిరాశయే కనిపించినప్పుడు నేను ఇక్కడ ఎందుకు ఉంటిని అని భావించును. సాధారణముగా ప్రతి ఒక్కరూ తమ పట్ల తమ హితము పట్లనే ఆసక్తి కలిగి ఉందురు. పరమాత్మ పట్ల ఎవ్వరూ ఆసక్తిని కనపరచరు. శ్రీకృష్ణుని సంకల్పానుసారము అర్జునుడు ఇక్కడ తన నిజ స్వార్థగతి విషయంలో అజ్ఞానము ప్రదర్శిస్తుండెను. ప్రతి ఒక్కరి స్వార్థగతి విష్ణువు లేక శ్రీకృష్ణుని పట్లనే ఉండును. బద్ధజీవుడు ఈ విషయమును మరచుట చేతనే భౌతిక క్లేశములను అనుభవించును. యుద్ధరంగములో లభించు విజయము తనకు దుఃఖకారణమే కాగలదని అర్జునుడు భావించెను. ముప్పై ఒకటవ శ్లోకము. నచ శ్రేయునుపాశ్యామి హత్వ స్వజన్ మహావే న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమును స్వజమునకు ధ్వజించుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలుగునదో నేను చూడలేకుంటిని. తదనంతరం విజయము గాని రాజ్యము గాని సుఖము గాని నేను కోరలేను కోరను. భాష్యం.
బద్ధ జీవులు తమ నిజ స్వార్థగతి విష్ణువు శ్రీకృష్ణుని యందే కలదని ఎరుగక దేహ సంబంధములోనే సుఖము కలదని భావిస్తూ వాటి వైపునకు ఆకర్షింపబడుతుందురు. జీవితముకు సంబంధించిన అట్టి అంధవిశ్వాసములో వారు భౌతిక సుఖముకు హేతువులైన వాటిని కూడా విస్మరిస్తుందురు. ఇక్కడ అర్జునుడు క్షత్రియ ధర్మములను కూడా విస్మరించినట్లుగా కనిపించును. శ్రీకృష్ణుని ప్రత్యక్ష దేశముతో యుద్ధరంగములో మరణించు క్షత్రియుడు మరియు పూర్తి ఆధ్యాత్మిక అనుభూతి కొరకై అంకితమైన సన్యాసి ఇరువురును శక్తిమంతము మరియు తేజోమంతమైన సూర్యమండలములో ప్రవేశించుటకు అర్హులు కాగలరని తెలుపబడెను. బంధువుల విషయమును పక్కకు పెట్టినను తన శత్రువుల వధను కూడా అర్జునుడు వాంఛించుటలేదు. బంధువులను వధించుట ద్వారా జీవితంలో తనకు ఎట్టి సుఖము లభించదని అతడు భావిస్తుండెను. కనుకనే ఆకలి లేనివాడు వండుటకు ఇష్టపడునట్టుగా యుద్ధమునకు అతడు అంగీకరించలేకపోతుండెను. ఇప్పుడు అతడు నిరాశతో అడవికి వెళ్ళిన ఏకాంత జీవితమును గడపలేన నిర్ణయించుకోనెను. ఏమైనను క్షత్రియులు అన్యవృత్తులను చేపట్టకూడదు. కనుక జీవనోపాధి కొరకై క్షత్రియుడుగా అతడి రాజ్యము కావలెను. కానీ ప్రస్తుతము అర్జునునకు రాజ్యం లేదు. బంధువులతోనూ సోదరులతోనూ తనకు ఇష్టము లేకున్నను యుద్ధము చేసి పితృదత్తమైన రాజ్యమును తిరిగి సాధించుకొనుటయే అర్జునుకు గలగ ఏకైక అవకాశము. కానీ అతడు అట్లు చేయుటను కూడా వాంఛించుటలేదు. కనుక అడవికి వెళ్ళి నిరాశతో కూడిన ఏకాంత జీవితమును గడుపుటే తనకు తగనని అతడు భావించెను. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదవ శ్లోకం. కీం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వాయేషమార్తే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ ఇత ఇమే వస్థితా యుద్ధే ప్రాణాన్స్యక ధనాని చ ఆచార్య పితా పితర పుత్ర సత్యానా చ పితామహ మతుల శ్వశుర పౌత్ర శాల సంబంధినిస్తథా ఏతన్న హంతుమిచ్చిం జ్ఞోతోపి మధుసూదన ఆపి తైల్యో రాజ్యస్య హేతో కిం న మహీకృతే నిహత్య ధర్మరాష్ట్రాన్య కా ప్రీతే స్వాజనార్దన. ఓ గోవింద, మేము ఎవరి కొరకు రాజ్యమును సుఖమును చివరకు జీవితమును కూడా కోరుతుంటిమో వారందరూ ఇప్పుడు ఈ యుద్ధరంగమున సన్నందులై నిలిచున్నప్పుడు ఆ రాజాదుల చేత మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకనూ ఇతర బంధువులందరూ తమ ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులై నా ఎదుట నిలిచి నన్ను వధించవలసిన నేనెందుకు వారిని వధించవలెను? ఓ జనార్దన, కేవలం ఈ భూలోక రాజ్యమును అటుంచి ముల్లోక రాజాధిపత్యము కొరకైనను నేను వారితో యుద్ధము చేయుటకు సిద్ధముగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను వధించి మేము ఎట్టి ఆనందమును పొందగలము? భాష్యము. శ్రీకృష్ణుడు గోవులకు మరియు ఇంద్రియములకు ఆనందమును చేకూర్చువాడగుట చేత అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ గోవింద అను సంబోధించే ఈ ప్రత్యేక పదప్రయోగం ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియములను తృప్తి కలిగించినచో శ్రీకృష్ణుడు ఎరుగవలెనని సూచిస్తుండెను. కానీ గోవిందుడు మన ఇంద్రియములను తృప్తిపరచుట కొరకు ఉద్దేశింపబడలేదు. కానీ మనము గోవిందుని ఇంద్రియములను తృప్తిపరచుటకు ప్రయత్నించినచో సహజముగానే మన ఇంద్రియములు కూడా తృప్తి చెందును. ప్రపంచంలోని ప్రతి ఒక్క మానవుడు భౌతికముగా తన ఇంద్రియములను తృప్తిపరుచుకోలేనని, అట్టి తృప్తిని భగవానుడు కలిగించవలెనని వాంఛించును. కానీ భగవానుడు జీవుల అర్హతలనుసరించియే వారికి ఇంద్రియ తృప్తిని కలిగించును. అంతేకాని కోరిన వాటన్నిటినీ ప్రసాదించడు. కానీ ఎవరైనను అలా కాకుండా భిన్న మార్గమును చేపట్టినప్పుడు, అనగా తన ఇంద్రియ తృప్తిని ఆశింపకుండా గోవిందుని ఇంద్రియములను తృప్తిపరచుటకు ప్రయత్నించినప్పుడు ఆ గోవిందుని కృపతో జీవులు సమస్త కోరికలు నెరవేరును. అర్జునుడికి తన జాతి మరియు కుటుంబ సభ్యుల పట్ల గాఢానురాగముల వారి పట్ల అతనికి గల సహజ దయయే కొంతవరకు కారణము అని ఇక్కడ ప్రదర్శితమైనది. కనుకనే అతడు యుద్ధము చేయుటకు సిద్ధపడకుండెను. సాధారణముగా ప్రతి ఒక్కరూ తమ వైభవములను బంధుమిత్రుల ఎదుట ప్రదర్శించవలని వాంఛించుదురు. కానీ తన బంధుమిత్రులందరూ యుద్ధరంగములో వధింపబడినచో విజయానంతరం తన సంపదలను వారితో కలిసి పంచుకొనుటకు అవకాశం ఉండదని అర్జునుడు భయపడసాగెను. సాధారణంగా భౌతిక జీవిత భావనలు ఈ విధముగానే పరిగణించబడును. ఏమైనను ఆధ్యాత్మిక జీవితము దీనికి పూర్తిగా భిన్నమైనది. భక్తుడు ఎల్లప్పుడూ భగవంతుని కోరికలను తృప్తిపరచదలుచును. కనుక భక్తుడు భగవానుడు అనుమతిస్తే భగవత్ సేవ కొరకు అన్ని రకాల సంపదలను అంగీకరింపవచ్చును. భగవానుడు అనుమతించినచో ఆ భక్తుడు చిల్లి గవ్వను కూడా అంగీకరించరాదు. అర్జునుడు తన బంధువులను వధింపదలుచుకోలేదు. వారిని వధింపవలసి వచ్చినచో శ్రీకృష్ణుడే స్వయంగా వారిని సంహరించవలనని అతడు వాంఛించెను. ఈ సందర్భంలో యుద్ధరంగముకు వచ్చుటకు పూర్వమే శ్రీకృష్ణుడు వారందరినీ సంహరించి ఉండెనని మరియు ఆ సందర్భంలో తాను శ్రీకృష్ణుని చేతిలో ఒక సాధనము మాత్రమే కావలసి ఉండెనని అర్జునుడు గ్రహింపలేకపోయెను. ఈ సత్యము రాబోవు అధ్యాయంలో వివరించబడును. భగవానుని సహజ భక్తుడైన అర్జునుడు దుష్టులైన తన దాయాదులు మరియు సోదరుల పట్ల ప్రతీకార చేయదలుచుకోలేదు. కానీ భగవానుడు వారందరినీ సంహరింప సంకల్పించెను.
భగవద్భక్తుడు ఎన్నడూను దుష్టుని పట్ల ప్రతీకారం చేయదలుచుకోడు. కానీ భక్తుల పట్ల దుష్టులు చేయు దోషములను భగవానుడు ఏమాత్రం సహించడు. భగవానుడు తన విషయంలో ఎవరినైనను క్షమించవచ్చునేమో గాని తన భక్తులకు హాని చేయు వారినెవ్వరినీ క్షమించడు. కనుకనే అర్జునుడు దుష్టులను క్షమించగోరినను భగవానుడు వారిని సంహరించుటే నిర్ణయించుకొనెను. ముప్పై ఆరవ శ్లోకము. పాపమేవేశ్రయోదస్మన్ హత్వేతనా తథాయిన తస్మన్నరహ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబంధవాన్ స్వజనం హి కథా హత్వా సుఖినా స్వామ మాధవ. ఇట్టి దుర్మార్గులను వధించినచో మాకు పాపమే సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మా మిత్రులను సంహరించుట మాకు ఉచితం కాదు. లక్ష్మీపతి, ఓ కృష్ణ, స్వజనముకు చంపుట చేత మాకు కలిగే లాభమేమిటి? అట్టి కార్యముచే మేము ఎట్లు సుఖం పొందుగలము? భాష్యము. వేద నిర్దేశాలనుసారము ఒకటి విషము పెట్టువాడు, రెండు గృహముకు నిప్పు పెట్టువాడు, మూడు మారణాయుధాలతో దాడి చేయువాడు, నాలుగు సంపదను కొల్లగొట్టువాడు, ఐదు ఇతరుల భూమిని ఆక్రమించేటివాడు, ఆరు ఇతరుల భార్యను చేపట్టేవాడు అను ఆరు రకముల దుర్మార్గులు కలరు. అట్టి దుర్మార్గులను వెంటనే వధించవలెను. అట్టి వధ చేత ఎట్టి పాపము కలవదు. అట్టి దుర్మార్గుల వధ సామాన్య మానవులకు కూడా ఉచిత కార్యమే అగును. కానీ అర్జునుడు సామాన్య మానవుడు కాదు. అతడు సాధు స్వభావమును కలిగి ఉండుట చేత వారి పట్ల సాధుత్వము ప్రదర్శింపదలిచెను. కానీ ఈ రకమైన సాధువర్తన క్షత్రియునికి ఉచితం కాదు. రాజ్యమును పాలించు బాధ్యత గల రాజు సాధు స్వభావమును కలిగి ఉండుట వలనే గాని పిరికివాడై ఉండకూడదు. ఉదాహరణకు శ్రీరామచంద్రుడు సాధు స్వభావము కలిగినట్టివాడు. కనుకనే నేటికి జనులు రామరాజ్యంలో నివసించుటకు ఆరాటపడుతుందురు. శ్రీరాముడు ఎన్నడూ పిరికితనమును ప్రదర్శించలేదు. సీతాదేవిని అపహరించిన రావణుడు శ్రీరాముని పట్ల దుర్మార్గంగా వర్తించినను అతడు ప్రపంచ చరిత్రలోనే సాటిలేని విధముగా అతనికి గుణపాఠం నేర్పెను. కానీ అర్జునుడు అర్జుని విషయంలో దుర్మార్గము ప్రవర్తించిన వారు కేవలం అతని తాత, గురువు, మిత్రులు, బంధువులు, పుత్రులు, మనుమలు వంటి ప్రత్యేక బంధువర్గము. కనుకనే సాధారణ దుర్మార్గుల పట్ల చూపు కఠిన విధానము తాను వారి పట్ల చూపరాదని అర్జునుడు భావించెను. అంతేకాకుండా సాధువులు క్షమాక్షీరులై ఉండవలెనని ఆదేశించబడెను. సాధువులైన వారికి అట్ట నిర్దేశము రాజకీయముకు సంబంధించిన అత్యవసర పరిస్థితుల కంటే మిక్కిలి ప్రధానము. కనుక రాజకీయ కారణముల కొరకు స్వజనము వధించుట బదులు వారిని ధర్మదృష్టితో సాధువర్తనతో క్షమించుటయే ఉత్తమమని అర్జునుడు భావించెను. కనుకనే తాత్కాలికమైన దేహ సౌఖ్యముల కొరకు అట్టివారిని వధించుట లాభదాయకమని అతడు భావించలేదు.
అట్టి కార్యము ద్వారా లభించు రాజ్యము మరియు సౌఖ్యములను అశాశ్వతములైనప్పటికీ స్వజనము వధించు తన జీవితము మరియు శాశ్వత ముక్తిని ఎందుకు అతడు ఫలముగా పెట్టవలెను? ఈ సందర్భంలో అర్జునుడు శ్రీకృష్ణుని ఇక్కడ మాధవ అని సంబోధించుటలో విశేషం కలదు. లక్ష్మీపతి శ్రీకృష్ణుడు తనను చివరికి అశుభములనే కలిగించు కార్యములో ప్రోత్సహింపరాదని అర్జునుడు సూచించలేను. నిజమునకు శ్రీకృష్ణుడు ఎవరికి దురదృష్టమును కలిగింపడు. ఇక తన భక్తుల గురించి చెప్పేదేముండును? ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ శ్లోకం. యద్యప్యతేనాశ పశ్యంతి లోభో మహచ్చేతస కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతాకం కథం న జ్ఞాయస్మభి పాపధర్మస్మి వర్తితుం కులక్షయ కృతం దోషం ప్రపశ్యద్ది బిభ్రజనార్దన. ఓ ధన జనార్దన, లోభముచే ఆవరింపబడిన హృదయము గల వీరందరూ కుల సంహారంతో గాని బంధువులతో కలహి కలహించుటలో గాని దోషమును చూడలేకున్నను. వంశనామములో దోషము చూడగలిగినను మేమెందులకు ఇట్టి పాపకార్యమును నియుక్తము కావలెను? భాష్యము. ప్రతిపక్షము వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియుడు యుద్ధము చేయుటకు గాని జూదమాడుట గాని నిరాకరించరాదు. కనుక అట్టి నియమానుసారము అర్జునుడు యుద్ధము చేయుటకు నిరాకరించరాదు. ఎందుకనగా అతడు దుర్యోధనుని పక్షము వారి చేత యుద్ధముకు ఆహ్వానించబడెను. ఈ సందర్భంగా అట్టి సవాలు చేత కలుగు ప్రభావములు ప్రతిపక్షం వారు గ్రహింపలేకుండిరి అర్జునుడు భావించెను. కానీ అర్జునుడు ఆ దుష్ఫలితాలను చూడగలుగుట చేత ప్రతిపక్షం వారి అట్టి సవాల్ను అంగీకరించలేకపోయెను. ఫలితము ప్రయోజనకరమైన నియమము ఖచ్చితముగా విధి అగును. కానీ ఫలితము విరుద్ధమైనప్పుడు ఎవరు అట్టి నియములచే బంధి బంధించబడలేరు. ఇట్లు మంచి చెడులు ఆలోచించియే అర్జునుడు యుద్ధము చేయురాదని నిశ్చయించుకొనెను. ముప్పై తొమ్మిదవ శ్లోకము. కులాక్షయే ప్రణశ్యని కులధర్మ సనాతన ధర్మే నష్టే కులం కృత్సమదజ్యో బిభవత్యుత. కులక్షయము చేత శాశ్వత వంశాచారము నశించిపోవును. ఆ విధముగా వంశము మిగిలిన వారు అధర్మవర్తనులగుదురు. భాష్యము. వశ వంశంలోని వారిని ఉన్నతికి ఆధ్యాత్మిక విలువలను సాధించుటకు తోడ్పడుడు అనేక ధర్మాచరణ సంప్రదాయములు వర్ణాశ్రమ వ్యవస్థలో ఏర్పరచబడెను. జననము మొదలుకొని మరణం వరకు గల అట్టి అనేక సంస్కారము వంశంలో పెద్దల బాధ్యత వహించుదురు. కానీ పెద్దలు అంతరించిపోయినచో అట్టి సంస్కారము ఆ వంశంలో నిలిచిపోవును. అప్పుడు ఆ వంశంలోని యువత ఆ ధర్మ మార్గమును అవలంబించు అవకాశం ఉండును. అంతేకాకుండా వారు ఆధ్యాత్మిక ముక్తిని సాధించు అవకాశమును కూడా కోల్పోదు. కనుక ఏ ప్రయోజనము కొరకైనను వంశంలోని పెద్దలను వధించుట తగదు. నలభైవ శ్లోకము.
అధర్మాభిభవత్ కృష్ణ ప్రద్యుష్ణితి కులస్త్రియే స్త్రీషు దుష్టసు వారుష్ణే జాయతే వర్ణ సంకర. ఓ కృష్ణ, వంశమును అధర్మవాదము ప్రబలమగుట చేత కులస్త్రీలు కలుషితమగుదురు. ఓ వృష్ణివంశీ సంజుత సంజాతుడా, అట్టి కులస్త్రీల పతనముచే అవాంఛనీయమైన సంతానము ఉత్పన్నమగును. భాష్యం: జీవితంలోని శాంతి సౌభాగ్యములు మరియు ఆధ్యాత్మికోన్నతికి మానవ సంఘములలో సత్ప్రవర్తన కలిగిన జనులే మూలాధారము. దేశము మరియు సమాజమునకు ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించగలిగేలా మరియు సంఘంలోని జనులు సత్ప్రవర్తన అయ్యేలా వర్ణాశ్రమ ధర్మము ఏర్పాటు చేయబడెను. అట్టి ఉత్తమ పౌరులు జననము స్త్రీలు ధర్మవర్తన మరియు పాతివ్రత్యం పైననే ఆధారపడి ఉండును. బాలురు సులభముగా పెడద్రోవ పట్టుటకు అవకాశం ఉండునట్లుగానే స్త్రీలు కూడా పతనము చెందుటకు అధిక అవకాశం ఉండును. కనుకనే పిల్లలకు స్త్రీలకు కూడా కుటుంబంలోని పెద్దల రక్షణ అవసరం. స్త్రీలను వివిధ రకాల ధర్మాచార కార్యాలను నెలకొల్పినచో వారి దృష్టి పెడదోవి పట్టకుండాను. చాణక్య పండితుని అభిప్రాయం అనుసరించి స్త్రీలు సాధారణంగా గొప్ప తెలివివంతులు కానందున వారు విశ్వసింపదగినవారు కారు. కనుకనే స్త్రీలను ధర్మకార్యాలకు సంబంధించి వివిధ వంశాచారంలో నిమగ్నులు చేసినచో వారి పాతివ్రత్యము మరియు భక్తి వర్ణాశ్రమ పద్ధతిని పాటించుటకు యోగ్యులైన ఉత్తమ సంతానముకు జన్మనిచ్చును. అట్టి వర్ణాశ్రమ ధర్మం విఫలమైనచో సహజముగానే స్త్రీలు కుటుంబ కుటుంబ బాట్లను విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలిసిపోవుదురు. దానితో అవాంఛనీయమైన సంతానము ఉత్పన్నమై జ జారత్వము ప్రబలమగును. సంఘంలోని బాధ్యరహితులైన వ్యక్తులే జారత్వమును ప్రోత్సహించుదురు. అట్లు మానవ సంఘంలో అవాంఛనీయమైన సంతానము పెరిగి యుద్ధమునకు మరియు అశాంతికి దారితీయును.